నేటి వ్యవసాయ రంగంలో మునుపెన్నడూ లేని విధంగా తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాము. పర్యావరణంలో రసాయన ఎరువుల అధిక వినియోగం ప్రకృతికి హానికరంగా మారుతుంది. మారిన వాతావరణ పరిస్థితులు, నేలలోని పోషకాల క్షీణత మరియు సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోవడం వంటి సమస్యలు రైతులను కలవరపెడుతున్నాయి. రసాయన ఎరువులను అధికంగా వాడడం, అలాగే సరైన సాగు పద్ధతులను అనుసరించకపోవడం వల్ల రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటిలో ముఖ్యమైనవి: రసాయన ఎరువుల అధిక వినియోగం వల్ల నేల సారం తగ్గి సూక్ష్మజీవులు మరియు సేంద్రియ పదార్థం నశిస్తాయి. నిరంతర రసాయన వినియోగం వల్ల భూసారం మరియు వాతావరణం దెబ్బతింటుంది. మార్కెట్లో లభించే సాధారణ రసాయనిక ఎరువులు అధిక పరిమాణంలో ఉండడం వల్ల మొక్కలకు పోషకాలు పూర్తి స్థాయిలో లభించడం లేదు. దీని ఫలితంగా పోషకాల వినియోగ సామర్థ్యం తగ్గుతూ భూమి సారాన్ని కోల్పోతుంది. Biofactor వారి సరికొత్త పరిష్కారం MAMSP టెక్నాలజీ. ఈ సవాళ్లను అధిగమించడానికి Biofactor సంస్థ తన పేటెంట్ పొందిన సూక్ష్మజీవులను ఆధారంగా చేసుకొని టెక్నాలజీని అభివృద్ధి చేసింది.
ఈ సాంకేతికతలో నానోటెక్నాలజీ సూత్రాలు ఉపయోగించడం వల్ల పోషక కణాలు నానో స్థాయిలో ఉంటాయి.
పోషకాలను పెద్ద పరమాణువులను చిన్న నానో పార్టికల్స్గా మారుస్తాయి. ఈ ప్రక్రియను గ్రీన్ సింథసిస్ అని అంటారు. నానో టెక్నాలజీ సూత్రాల వల్ల పోషకాలు నేరుగా మొక్కల వేర్లు మరియు పత్రాలు ద్వారా వేగంగా గ్రహించబడతాయి. తద్వారా వాటి లభ్యత మరియు వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. దీనివల్ల పోషకాలు వృధా కాకుండా నేరుగా మొక్కలకు చేరుతాయి. ఇది మొక్కలకు పోషకాల లభ్యతను మరియు వినియోగ సామర్థ్యాన్ని పెంచుతుంది. MAMSP టెక్నాలజీ యొక్క ప్రయోజనాలు: అధిక సామర్థ్యం. సాధారణ ఎరువులతో పోలిస్తే ఈ ఉత్పత్తులు 3 రెట్లు అధిక సామర్థ్యంతో పనిచేస్తాయి. తక్కువ వినియోగం. తక్కువ పరిమాణంలో వాడినా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. తద్వారా ఖర్చు తగ్గుతుంది. మెరుగైన పోషకాల లభ్యత. పోషకాల సూక్ష్మ పరిమాణం వల్ల మొక్కలకు అవి సులభంగా అందుబాటులోకి వస్తాయి. అధిక పోషక వినియోగ సామర్థ్యంతో రసాయన ఎరువుల అవసరాన్ని గణనీయంగా తగ్గించి సుస్థిరమైన వ్యవసాయానికి దారితీస్తుంది. Biofactor వారి MAMSP టెక్నాలజీ ఆధునిక వ్యవసాయానికి ఒక బలమైన పునాదిగా నిలుస్తుంది. రైతులకు మెరుగైన దిగుబడులను తక్కువ ఖర్చుతో అందించే అవకాశం కల్పిస్తుంది.